శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఫిబ్రవరి నెల 2024 సంవత్సరంలో మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ధనుసు రాశి వారికి ఈ నెల అద్భుతమైనటువంటి ప్రారంభం. ముఖ్యంగా ధనస్థానంలో భాగ్య రాజ్యాధిపతుల కలయిక, అంటే భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడింది. ఒక విధంగా బుధాదిత్య యోగం ఏర్పడింది. బుధాదిత్య యోగం వల్ల ఏంటంటే విద్యార్థులకి ఆధ్యాత్మిక వేదిక సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళకి, ఉపాధ్యాయులకి, జ్యోతిష్కులకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలించే అవకాశం ఉంది. ఇక ధర్మ కర్మాధిపతి యోగం అన్నది ధనాన్ని ఆశించే వాళ్ళకి, గృహస్థులకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగం ఆశిస్తున్న వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితం. భాగ్యాధిపతి రవి ధనస్థానంలో ఉన్నప్పుడు అదృష్టం ద్వారా, తండ్రి గారి ద్వారా, గురువుల ద్వారా, ప్రభుత్వ పథకాల ద్వారా మీకు ధన సహకారం వచ్చే అవకాశం ఉంది. అంటే భాగ్యాధిపతి కుటుంబ స్థానంలో సంచరించినప్పుడు కుటుంబంలో శుభకార్యాలు, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. మంచి నేమున్నటువంటి విద్యావేత్తలు, పండితులు మీ గృహాన్ని విజిట్ చేయడం జరుగుతుంది, మీ గృహంలో స్టే చేయడం జరుగుతుంది. లేదన్నా ఒక శుభకార్యం నిమిత్తం ఒక మంచి పండితులను ఆహ్వానించి గృహంలో వ్రతమో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే బుధుడు దశమాధిపతి ధనస్థానం, అంటే జీవనోపాధి కొరకు మీరు ఏ విధంగా ధనం సంపాదిస్తారో దాని ద్వారా ధన సంపద. అలాగే మీ ఆచారంగా కుటుంబం సంబంధించినటువంటి వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, దానికి సంబంధించినటువంటి ఆదాయం లభిస్తుంటుంది. మీ కుటుంబానికి ఏదన్నా ఒక ఆస్తి ఉంటే దాని మీద, స్థిరాస్తి ఉంటే దాని మీద ఆదాయం వస్తుంది. అలాగే రాయల్టీ లాంటివి రావడం జరుగుతుంటుంది. మొత్తం మీద ఏంటంటే అటు విద్యార్థులకి, అటు వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి కూడా ఈ యోగం ఈ నెలలో ఇంచుమించుగా ఫిబ్రవరి 15వ తారీఖు వరకు చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఇక రాశి అందే కుజ శుక్రగ్రహ సంచారం. కుజుడు పంచమాధిపతిగా రాశి అందు సంచారం, లగ్న పంచమాధిపతుల పరివర్తన అనేది దూర ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు మీరు మీ ఇంట్లో రావడం కానీ, మీరు విదేశం కానీ దూర ప్రాంతం వెళ్ళి మీ సంతానాన్ని కలుసుకోవడం కానీ, మొత్తం మీద సంతానంతో కలిసి శుభకార్యానికి సంబంధించిన చర్చలు జరపడం కానీ, శుభకార్యాలు జరగడం కానీ జరిగే అవకాశం ఉంది. శుక్రుడు కూడా రాశి అందు ఉండడం వల్ల ఖరీదైనటువంటి వస్తువులు, స్త్రీలైతే బంగారు ఆభరణాలు, విలువైన వస్త్రాలు ఇవన్నీ సేకరించే అవకాశం ఉంది. ఇవన్నీ గమనించినప్పుడు తొందరలో మీ కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం, ఏదో ఒక పుణ్య కార్యక్రమం, ఏదో ఒక వేడుక జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ ప్రతి నెల మారుతున్నటువంటి గ్రహాల యొక్క సంచారం అంటే బుధుడు, రవి, శుక్రుడు, కుజుడు ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం వల్ల ఈ నెలంతా కూడా చాలా సరదాగా సంతోషంగా గడిపే అవకాశం ఉంది. ఇక ఫిబ్రవరి 15 తర్వాత రవిగ్రహం మూడో స్థానంలో సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో సంచరిస్తూ ఉంటాడు. ఇది నూతన ఉద్యోగాన్ని ఆశిస్తున్న వాళ్ళకి కానీ, ఉద్యోగంలో మార్పు కోరుకున్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడు సహకారంతో కానీ, ఒక గవర్నమెంట్ అధికారి సహకారంతో కానీ మీ వృత్తిలో అభివృద్ధి, మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. సో ఇక్కడ ఈ రాహుగ్రహం ఇంపార్టెంట్గా చెప్పాలంటే ప్రస్తుతం ఈ రేవతి నక్షత్రంలో సంచరిస్తూ నాలుగో స్థానంలో ఉన్నాడు. అంటే భూములు, స్థిరాస్తులు, సొంత గృహం, స్థిరాస్తి వాటి మీద ఎక్కువగా మీరు ఈ నెలంతా కూడా కృషి చేస్తూ ఉంటారు. ఏదో ఒక గృహం కానీ ఆస్తి కానీ కొనే ప్రయత్నంలో మీ యొక్క ప్రయత్నం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. అలాగే చాలా కాలంగా వివాదంలో ఉన్నటువంటి స్థిరాస్తి కానీ ఆస్తి కానీ ఉంటే అది ఈ నెలలో మీ స్వాధీనంలోకి వచ్చే అవకాశం ఉంది. లేదంటే మీ యొక్క ఆస్తి మీద వచ్చే సంపాదన మీరు అనుభవించే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ధనుస్సు రాశి, ధనుస్సు లగ్న జాతకులు స్థిరాస్తి ఉన్నా కూడా అది వీళ్ళు ఎక్కువగా దాన్ని అనుభవించలేకపోతుంటారు. ఇల్లుంటే అందులో ఉండలేకపోతుంటారు. ఒకవేళ స్థిరాస్తి ఏమైనా ఉంటే దాని మీద అద్దె కూడా వీళ్ళు అనుభవించలేకపోతుంటారు. అంటే వీళ్ళు వీరుకున్నటువంటి ఆస్తిని వీరు అనుభవించలేకపోతూ ఉంటారు అన్నమాట. మరి ఈ సమయంలో కొంతవరకు మరి స్థిరాస్తి మీద వచ్చే ఆదాయాన్ని కానీ, స్థిరాస్తి మీ స్వాధీనంలోకి రావడం కానీ జరిగే అవకాశం అది ప్రయత్నపూర్వకంగా ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా మొత్తం మీద ఈ గ్రహాలన్నీ కూడా మీకు ఒకటో స్థానం నుంచి వరుసగా ఐదో స్థానం వరకు ఉండడం, ఐదో స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం అంటే ఎండింగ్ బిగినింగ్ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా పంచమ స్థానం అనేది మీలో క్రియేటివిటీ, మీలో ఉన్నటువంటి టాలెంట్ గుర్తింపు వస్తుంది. అలాగే విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశం, సంతాన విషయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే సంతానాన్ని కోరుకునే, సంతానాన్ని ఆశించే దంపతులు కూడా మరి ఈ నెలలో మరి వారు సంతానం కొరకు ప్రయత్నం చేయనప్పుడు సంతాన సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వినే అవకాశం కూడా జాతకుడికి ఉంది. మొత్తం మీద పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం మరి కేతు నక్షత్రంలో సంచరించడం వల్ల కేతువు దశమ స్థానంలో ఉండడం, ఇవన్నీ కూడా వృత్తిలో మార్పు కోరుకుందాం అనుకున్న వారికి ఖచ్చితంగా వృత్తిలో మార్పు వచ్చే అవకాశం ఉంది. సో ఏదేమైనా ఈ ధనుసు రాశి వారికి ఈ రాబోయే నెలంతా కూడా మరి చాలా ఆనందంగాను సంతోషంగాను బిజీగాను గడిపే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశి వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారి ఆరాధన, దగ్గరలో ఉన్నటువంటి శక్తి క్షేత్రాన్ని దర్శించి అమ్మవారిని తగు విధంగా ఆరాధన పూజా కార్యక్రమాలు చేయడం వల్ల ఖచ్చితంగా ఈ రాశివారు ఈ నెలలో ఏదో ఒక ఎసెట్ మీకు సమకూరే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి పరిశీలించినప్పుడు ఈ మాసం అంతా ఇంచుమించుగా గురుగ్రహ సంచారం మేషరాశి అందే ఉండడం ఈ రాశి వారికి కలిసొచ్చే అంశం. అలాగే 11వ స్థానంలో శనిగ్రహ సంచారం కూడా జాతకులకి అనుకూలంగానే ఉన్నది. అయితే మనం ప్రస్తుతం చర్చించుకున్నటువంటి మాస ఫలితాల ప్రకారం రవి యొక్క గమనం చాలా ఇంపార్టెంట్గా జాతకం మీద ప్రభావం చూపిస్తుంటుంది. కాబట్టి ప్రస్తుతం ఈ రాశి వారికి ఇంచుమించుగా ఫిబ్రవరి 15వ తారీఖు వరకు కూడా రవి దశమ స్థాన సంచారం చేయడం జరుగుతుంది. దశమ స్థానంలో శని భగవానుడికి దిగ్బలం పొందడం జరుగుతుంది. అంటే ఉచ్చగ్రహం ఎటువంటి ఫలితం ఇస్తుందో ఇంచుమించుగా అటువంటి ఫలితం దశమ స్థానం నందు ఉన్నటువంటి రవి మరి జాతకుడికి ఇవ్వడం జరుగుతుంది. అంటే రవి ఎప్పుడైతే గోచారీత్యా బలమైన స్థానంలోకి రావడం జరిగిందో, ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా రియల్ ఎస్టేటు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క హోదా పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, వాళ్ళు కమాండింగ్గా వృత్తిని నిర్వహించగలరు. సో అలాగే మంచి వ్యాపారం కూడా ఈ నెలలో అధికారుల సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో చాలా ఉత్తమమైన ఫలితాలు ఈ రాశి వారు పొందడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ ప్రైవేటు ఉద్యోగస్తులకు కానీ మరి రవి భగవానుడు దశమ స్థానంలో ఉండడం మంచిదైనప్పుడు కూడా బుధగ్రహంతో కలిసి సంచారం చేయడం వల్ల, అంటే తృతీయాధిపతితో కలిసి అలాగే దశమ స్థానంలో సంచారం చేయడం, ఈ రెండు కూడా జాతకుడికి వృత్తిపరమైనటువంటి మార్పుకి కారణమవుతూ ఉంటాయి. ఈ సమయంలో జాతకుడికి వృత్తిలో అభివృద్ధి పొందడం కానీ, వృత్తిపరంగా చేంజ్ చేద్దామంటే వేరే వృత్తిలో మారదాం అనుకున్న వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. కంపల్సరీగా ఈ విధంగా ఎవరైతే వృత్తి చేంజ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఈ సమయం ఖచ్చితంగా అనుకూలించే అవకాశం ఉంది. సో ఇది హ్యాపీ అయిన పొజిషన్. ఇక రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థాన సంచారం చేస్తున్నాడు. అంటే ఇక్కడ 1, 9 ఎక్స్చేంజ్ మాట. రాష్ట్రాధిపతి కుజుడితో 9వ స్థానాధిపతి గురుగ్రహ పరివర్తన అన్నది ఈ జాతకులకి విదేశ ప్రయాణాలు, ఉన్నత విద్య అవకాశాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలమైనటువంటి అంశంగా పరిగణించవచ్చు. మొత్తం మీద నెలంతా కూడా ఈ గురుబలం ఈ జాతకుడికి అనుకూలంగా ఉంటుంది. మరి ఎక్స్చేంజ్ వల్ల శుక్రగ్రహంతో గురువు కలిసి 9వ స్థానంలో ఉన్నటువంటి ఫలితాన్ని ఇవ్వడం వల్ల ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి విషయాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే వివాహ సంబంధాలు కానీ, వివాహం నిశ్చయం అవ్వడం కానీ, వివాహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి 100% ఈ స్థితి. ఎందుకంటే మరి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మరి సప్తమాధిపతి శుక్రుడితో కలిసి 9వ స్థానంలో ఉండడం, అక్కడ గురు కుజుల పరివర్తన, ఇవన్నీ కూడా మరి గతంలో మీరు ఏదైనా వివాహ సంబంధం ప్రయత్నం చేసి అది ఏదో విధంగా ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళా పునఃప్రయత్నం చేయడం వల్ల ఆ వివాహ సంబంధం కుదిరే అవకాశం కూడా ఉన్నది. అలాగే విదేశ సంబంధాలు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి సంబంధాలు పరిశీలించే వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ముఖ్యంగా మీరు ఈ వివాహ సంబంధాలు పరిశీలించేటప్పుడు, చూసేటప్పుడు ఈ మేషరాశి జాతకులు ప్రస్తుతం మీ యొక్క ఉన్న స్థితికి, అంటే ఉన్న ప్రాంతానికి లేదా ఉన్న గృహానికి ఉత్తర దిశలో సంబంధాలు అన్వేషించడం వల్ల తొందరగా వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. సో ఈ విధంగా మరి ఈ భాగ్యస్థానం అనుకూలంగా ఉంది, దశమ స్థానం ఇంకా అనుకూలంగా ఉంది, ఇంకా లాభస్థానం కూడా అత్యంత అనుకూలంగా ఉండడం ఈ రాశి వారికి చాలా ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు మాత్రమే గోచరిస్తుంది. దాని తర్వాత ఫిబ్రవరి 15 తర్వాత సూర్య భగవాను అంటే రవి 11వ స్థానానికి రావడం జరుగుతుంది. ఒక పంచమాధిపతి లాభస్థానంలోకి రావడం వల్ల సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే మీ సంతానానికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం ఫలించడం కానీ, వారికి మంచి అవకాశాలు రావడం కానీ జరుగుతుంటుంది. ముఖ్యంగా మీ పిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. సో అలాగే మీకు ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం, మీ యొక్క కృషికి, మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు కూడా మీకు ఫిబ్రవరి 15 తర్వాత రావడం, అంటే ప్రభుత్వ తరపు నుంచి మీకు ఏమైనా రావాల్సిన ధనం రావాల్సి ఉన్నా, లేదంటే వారసత్వంగా తండ్రి గారి ద్వారా కానీ తాతగారి ద్వారా కానీ మీకు ఏమైనా ఆస్తి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏమైనా రావాల్సి ఉంటే ఈ సమయంలో మరి మీకు ఈ ఫిబ్రవరి 15 తర్వాత అనుకూలించే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం ఆశిస్తున్న వారికి కానీ, ప్రభుత్వంలో పదవులు ఆశిస్తున్న వారికి కానీ, లేదంటే వారసత్వంగా కొంతమందికి పదవులు వస్తుంటాయన్నమాట. అంటే ఏదో ఎండోమెంట్స్ బోర్డులో వాళ్ళ నాన్నగారు తండ్రి గారు చేస్తే వీళ్ళకి రావడం, లేదంటే ఏదో కారణాంతరం వాళ్ళ ఫాదర్కి సిక్ అయితే పిల్లలకి ఉద్యోగాలు రావడం, అటువంటివి ఏమన్నా అవకాశం ఉన్నవాళ్ళు ఈ సందర్భంలో ప్రయత్నం చేస్తే మీకు ప్రభుత్వం నుంచి వారసత్వంగా రావాల్సినది ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది జాతకులకి. సో ఇక అలాగే 6వ స్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం కూడా మీకు చక్కని విజయావకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ రాశివారు ఈ నెలలో ముఖ్యంగా పూజించవలసినటువంటి దైవం సూర్య భగవానుని ఎక్కువగా పూజించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఈ మాసంలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.